రాయడానికి ఇంత టైం పట్టింది మేడం రాయడానికి ఇంత సాయం పడింది టెస్ట్కి మరి ఎవరు చెప్పలేక లేట చెప్పాను ఇక్కడ టెస్ట్ చేస్తారు ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి అని చెప్పే కదా టెస్ట్ అనుమాన అంతేనా మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలి కదా మేడం అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని మాకేం తెలుసు ఇక్కడంటే ఇక్కడ మేడం మీరు వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రండి అన్నారు మీరు అంతేనా మీరు అనవసరం ఆదేశపడకండి ఆ విషయం ఉంది మేడం ఆ విషయం ఇక్కడ ఇక్కడే అండి టెస్ట్ ముందు టెస్ట్ చేయబడి తర్వాత ఫైల్ తీసుకురానని మీరు వివరంగా చెప్పారా నాకు చెప్పలే అంటే అరవ సరే ఓకే ఓకేలేండి అరిసినట్టే ఉంటుందండి నాకు ఇందాక మీరు చెప్పొద్దండి అండి వచ్చి మీరు టెస్ట్ చేయించండి చెప్పిద్దాం కదా పావు గంట లేట్ అయింది ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు ఏం కాదా ఏం కాదు ఇందాక రెస్బ్యాండ్ తీసుకొచ్చి ఇది లెక్కలేదు మీకు వంద చేసి చూస్తారు మీరు ఇది రెస్బండ్ గారు మీరు కనీసం గుర్తులో నుంచి లేచి పామ్ వ్యక్తి చూడరా మీరు కనీసం చూడరా మేడం మీరు పామ్ కలిసిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్ నుండి ఒకటి లేట్ చూడరా చెప్పండి నాకు మీరు మీ ఒక్కడ లేవలే ముగ్గురు డాక్టర్లు ఒక్కళ్ళ లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా ప్రైవేట్ హాస్పిటల్కి మీకు అదే తేడా ప్రైవేట్ డాక్టర్లు అమ్మట చూస్తారు మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కలిసిందని చెప్తే ఒక్కళ్ళు లేవలే మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు ఎవడు ఆడుకుంటుంది నేను ట్రీట్మెంట్ మేడం ఇందాక ఎందుకు చేయాలి టెస్ట్ ఎందుకు చెప్పలే రాంగనా టెస్ట్ చెప్పిన చెప్పాలి అది అరవటమా అరవటం అంటనా ఏం చూస్తున్నారు ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు పావు గారిసిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలేదు ఒక్కరు కూడా అదేంటంటే మేము అరిచినా అంటున్నారు నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది మీరు చేసేది ఇదేనా అంటనా ఇంతాకన్నా టెస్ట్ చెప్పితే పావు గంట టైం వేస్ట్ అయింది ముందు టెస్ట్ చేపించాలిగా ముందు ఫైల్ తీసుకొని రాబడి అని చెప్పారు నాకు ఏదైనా అంటే మేము తేడా వందల కేసులు వస్తాయంట వాళ్ళకి సచ్చిన బతికిన ఏముంది వాళ్ళకి ఇది లెక్క కదా వాళ్ళకి లక్షల లక్షల జీతాలు తీసుకోవడం తెలుసు కానీ రెస్పాండ్ కావడం తెలియదు